నమస్తే, welcome to TeluguOne. నేను రూపానాథెళ్ళ. సినిమా రంగంలో ఉన్న వారికి సెంటిమెంట్స్, దైవభక్తి మెండుగా ఉంటాయి. కొన్ని విషయాల్లో సెంటిమెంట్ అనేది ప్రధాన పాత్ర వహిస్తుందని వారు నమ్ముతారు. అలాగే తాము ఈ రంగంలో విజయం సాధించాలంటే దైవానుగ్రహం కూడా ముఖ్యమని వారి అభిప్రాయం. అందుకే ఏ సినిమానైనా శాస్త్రబద్ధంగా జరిగే పూజా కార్యక్రమాలతోనే ప్రారంభించటం ఆనవాయితీగా వస్తుంది. అలాగే ముహూర్తపు షాట్ని కొందరు దేవుని పటాలపై చిత్రీకరించడం ద్వారా సినిమాను ప్రారంభిస్తారు. ఒక సినిమాకి సంబంధించి ఇది ఎంతో ప్రాధాన్యం ఉన్న ఘట్టంగా చెప్పుకోవచ్చు. కళాతపస్వి కె విశ్వనాథ్ తొలి సినిమా ప్రారంభోత్సవంలో దీనికి సంబంధించి కొంత ఇబ్బంది పడ్డారు. అదెలాగంటే, వాహిని స్టూడియోలో సౌండ్ ఇంజనీర్గా తన కెరీర్ను ప్రారంభించారు కె విశ్వనాథ్. ఆ తర్వాత దర్శకత్వ శాఖలో చేరి కేవీ రెడ్డి దర్శకత్వంలో రూపొందిన పాతాళ భైరవి చిత్రానికి సౌండ్ అసిస్టెంట్గాను, అసిస్టెంట్ డైరెక్టర్గాను పనిచేశారు. ఆ తర్వాత ఆదుర్తి సుబ్బారావు వంటి మేటి దర్శకుల వద్ద దర్శకత్వ శాఖలో చాలా సినిమాలకు పనిచేశారు. ఆ సమయంలోనే కె విశ్వనాథ్లోని ప్రతిభను గుర్తించిన అక్కినేని నాగేశ్వరరావు డైరెక్టర్గా అవకాశం ఇస్తానని మాటిచ్చారు. ఆయన చెప్పినట్లుగానే Aatma Gowravam చిత్రాన్ని తెరకెక్కించే బాధ్యతను విశ్వనాథ్కి అప్పగించారు. యద్దనపూడి సులోచనారాణి, గొల్లపూడి మారుతీరావు ఈ సినిమాకు కథను అందించగా భమిడిపాటి రాధాకృష్ణతో కలిసి గొల్లపూడి మారుతీరావు మాటలు రాశారు. నిర్మాత దుక్కిపాటి మధుసూదన్ రావు స్క్రీన్ ప్లే అందించారు. అన్నపూర్ణ పిక్చర్స్ బ్యానర్పై ఈ సినిమా ప్రారంభమైంది. ఆ రోజు షూటింగ్ ప్రారంభోత్సవం. సాధారణంగా పూజతో ప్రతి సినిమాను ప్రారంభిస్తాం. అది అన్నపూర్ణ పిక్చర్స్ సంస్థ, అక్కినేని నాగేశ్వరరావు సొంత నిర్మాణ సంస్థ. ఆయనకు గాని నిర్మాతగా వ్యవహరిస్తున్న దుక్కిపాటి మధుసూదన్ రావు గాని దైవభక్తి అనేది లేదు. కానీ విశ్వనాథ్ ఆస్తికుడు, దైవభక్తి మెండుగా ఉంది. తన తొలి సినిమా తొలి షాట్ను దేవుని పట్టాలపై చిత్రీకరించాలనేది ఆయన కోరిక. కానీ అక్కడ అలాంటి వాతావరణం లేకపోవడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో విశ్వనాథ్కి ఒక ఆలోచన వచ్చింది. అక్కినేని నాగేశ్వరరావు అద్దం ముందు నిలబడి దుస్తులు సరిచేసుకుంటున్న సీన్ను తొలి షాట్గా చిత్రీకరించాలి. అద్దం శ్రీ మహాలక్ష్మి ప్రతిరూపం అని పెద్దలు చెప్పిన మాటను గుర్తు తెచ్చుకున్న విశ్వనాథ్ అక్కినేని టై సరి చేసుకుంటుండగా శ్రీనివాస చక్రవర్తి గారు అని అల్లు రామలింగయ్య పిలుస్తారు. అలా ఆయన చేత ఏడుకొండలవాడి పేరును చెప్పించారు. అప్పుడు అక్కినేని నా పేరు శ్రీనివాసరావేనండి గుమస్తా గారు అంటారు. దానికి అల్లు రామలింగయ్య, అయ్యా తమరి పేరు సాక్షాత్తు ఆ శ్రీనివాసుడిది, భక్తులు సహస్రనామాలతో స్తోత్రం చేస్తూ ఉంటారు, తమరు పలుకుతూ ఉండాలి అంటారు. అలా దేవుడి పేరు చెప్పించడం ద్వారా తన కెరీర్కు శుభారంభం పలికారు కళా తపస్వి కె విశ్వనాథ్.